So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో నేను నిన్న కస్టమ్ డ్యూటీ ఒక వీడియో పెట్టాను కదండి, కస్టమ్ డ్యూటీకి సంబంధించింది. అయితే కొందరు మిత్రులు కామెంట్లు పెడుతున్నారు, so bottle red label bottle black label తెచ్చుకుంటే హాఫ్ లీటర్ బాటిల్ ఫ్రీగా ఇస్తారు కదన్నా, దాని సంగతి ఏంటని చెప్పి. సో ఏం ప్రాబ్లం లేదు కదా, దానికోసం ఏం టెన్షన్ పడకండి. కస్టమ్స్ వాళ్ళు లాగేసుకోరు మీ దగ్గర, అది ఆల్రెడీ ఫ్రీ బాటిల్ అని చెప్పి అందులో రాజు మెన్షన్ చేసి ఉంటుంది కాబట్టి ఏమి టెన్షన్ పడకద్దు. ఓకే, నెక్స్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు తారీఖున క్యాబినెట్ వారు ఒక నిర్ణయాన్ని నిర్ణయాన్ని తెలియజేశారు. సో ఆ నిర్ణయము మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. అదే కువైతీజేషన్. కువైతీజేషన్ అంటే కువైతీస్ మాత్రమే జాబ్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని కొన్ని జాబ్ కొన్ని కంపెనీలు జాబ్స్ ఇస్తున్నారు. అయితే కొన్ని కొన్ని రకాల ముప్పై కంపెనీలతో ప్రైవేట్ కంపెనీలకి ఆల్రెడీ అగ్రిమెంట్ కూడా ఉందన్నమాట కాక కువైత్ గవర్నమెంట్ నుండి జాబ్స్ ఇవ్వాలని చెప్పి. ఈ రూలు మనకి రెండు వేల ఇరవై నాలుగు మేను స్టార్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ జాతీయ దినోత్సవం మనకు రాబోయే రోజుల్లో ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో కువైత్ నేషనల్ డే రాబోతుంది కదండి. జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ టైంలో కువైట్ యొక్క జెండాని అవమానపరిచే విధంగా కానీ, ఇది ఏంటబ్బా నెక్స్ట్ ప్రజా నైతికతను దెబ్బతీసే విధంగా పోస్టులు పెట్టినా అటువంటి వారు శిక్షార్హులు అవుతారు, గుర్తుపెట్టుకోండి. కువైట్ని కువైట్ దేశంలో ఉండి సంపాదించుకున్న వాళ్ళు కువైట్ని ప్రేమిస్తారు, కామనే. ఎందుకంటే నేను ఇండియాలో ఉన్నా కానీ మనసంతా కువైట్లో ఉంది. కాకపోతే ఇప్పుడైతే కువైట్ రాలేను కాబట్టి. సో అయితే కువైట్ని ఇష్టపడతారు అందరూ. ఒకసారి కువైట్లో దినారులు చూస్తే మళ్ళీ కువైట్ వదలబుద్ధి లేదు. అయితే కువైట్ మీద అతి అతి ప్రేమ చేత చాలామంది కొందరు ఆ డబ్బుల్ని ఇలా ఎగరేస్తూ ఇలా చూపిస్తూ కొన్ని పిచ్చి పిచ్చి వీడియోలు పెడుతుంటారు టిక్టాక్లో, సోషల్ మీడియాలో. గవర్నమెంట్ వాళ్ళు గమనిస్తారు. ఓకే, మీరు మీరు పెట్టిన వీడియో మంచి కోసమే పెట్టుండొచ్చు, మీ అభిమానం చాటుకుండొచ్చు, కానీ అవతల వాళ్ళకి అది రాంగ్ అర్థమైతే శిక్షార్హులు అవుతారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వ్యర్థాలను రోడ్ల మీద పడేయకూడదు. తినేసిన శాండ్విచ్ పేపర్లు కానీ, ఈ ఈ కోకా కోలా టిన్నులు, ఈ జ్యూస్లు కానీ పడేయకూడదు, గుర్తుపెట్టుకోండి. So next water guns, water guns మాత్రం వాడకూడదు. ఇది స్పెషల్గా గవర్నమెంట్ వారు మెన్షన్ చేశారు, వాటర్ గన్స్ మాత్రం వాడకూడదు అని చెప్పి. వాటర్ గన్స్ మ్యాక్సిమం యజనాబీలు ఎవరు వాడరు అనుకోండి, లోకల్ వాళ్ళు వాడతారు. నెక్స్ట్ ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారండి. వీళ్ళు కబద్ ఏరియాలో ఈ ఉంటాయి కదా ర్యాకెట్లు, ఫైర్ ఫైర్ వర్క్స్ ర్యాకెట్లు అమ్మే అమ్మేస్తున్నారు వీళ్ళు, ఇద్దరిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ చదువు విషయానికి వెళ్దాం. చదువు విషయానికి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగులో శాలరీస్ ఇంక్రీజ్ అవుతాయి, సిక్స్ పర్సెంట్ శాలరీస్ ఇంక్రీజ్ అవుతాయని చెప్పి ఒక న్యూస్ అప్డేట్ అయింది. One point eight trillion one point eight trillion dollars విలువ గల ప్రొజెక్ట్స్ లాంచ్ కాబోతున్నాయి మనకి సౌదీలో, శాలరీస్ పెరుగుతాయని చెప్పి ఒక న్యూస్ అప్డేట్ అయింది. అయితే మొత్తం అందరికీ ప్రైవేట్ సెక్టర్, గవర్నమెంట్ సెక్టర్ పెరగవచ్చు, అది గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉంటుంది. Next Saudi king Salman bin Abdul Aziz Abdul Aziz గారు మంగళవారం ఒక ఒక న్యూస్ అప్డేట్ చేశారండి. అదేంటంటే ఎనిమిది తొమ్మిది మంది యజమానితో కలిపి తొమ్మిది మంది కార్మికులు ఉన్న చిన్న తరహా కంపెనీలు ఏవైతే ఉంటాయో వీటి వీరికి ఆర్థిక పరిహారం చెల్లించకుండా వీరు ఆర్థిక పరిహారం చెల్లించకుండా మినహాయింపులు పొ పొడిగించారు మూడు సంవత్సరాల వరకు. సో ఇది కేవలం లోకల్ వాళ్ళు.
నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే పద్దెనిమిది సంవత్సరాలుగా పద్దెనిమిది సంవత్సరాలుగా జైలు శిక్ష అనుభవిస్తున్న తెలుగు తెలంగాణ మిత్రులు ఇప్పటికి విడుదలయ్యారండి. వీరు ఒక హత్య కేసులో ఎదుర్కొన్నారు. ఒక నేపాల్ నేపాల్ చెందిన సెక్యూరిటీ గార్డు బహదూర్ సింగ్ అనే సెక్యూరిటీ గార్డు హత్య కేసులో వీరు ఇరుక్కున్నారనమాట. అయితే మాజీ మంత్రి కేటీఆర్ కూడా కేటీఆర్ గారు నేపాల్ వెళ్ళి ఆ ఫ్యామిలీకి ఒక పదిహేను లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించి క్షమాభిక్ష లెటర్ రాయించుకుని తీసుకొచ్చి ఇచ్చినా కూడా ఆ కువై యుఏ కోర్టు యాక్సెప్ట్ చేయలేదు. అయితే you UAE లాయర్లు కొందరు ఇప్పుడు వాళ్ళకి అనారోగ్యం బాగాలేదని చెప్పి మరొకసారి ప్రయత్నించారు. మొత్తానికి వీళ్ళకి ఎట్టకేలకు ఎట్టకేలకు వీళ్ళకి విడుదల లభించింది. మొత్తం వచ్చి ఫ్యామిలీని కలుసుకున్నారు. సో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి గొడవలకు వెళ్ళకూడదు. ఎటువంటి విదేశాల్లో పని చేయడానికి వెళ్ళారా పని చేసుకోవాలి చూసుకోవాలి తప్ప లేని పని గొప్పలకు పోయి గొడవలకు వెళ్తే ఇలాంటి శిక్షలు ఎదుర్కోవాల్సి ఎదుర్కోవాల్సి వస్తుంది. నెక్స్ట్ అబుదాబిలో నిర్మించిన హిందూ దేవాలయం ఏదైతే ఉందో ఇది మార్చి ఒకటి నుండి అందరికీ కూడా దర్శన అవకాశం కల్పిస్తారు. అయితే ఇంతకుముందు ఎవరైతే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటారో ఈ విదేశాల వాళ్ళు, వాళ్ళకైతే ముందుగా అవకాశం కల్పిస్తారు. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఇరవై ఏడు బిలియన్ ఇరవై ఏడు బిలియన్ రియల్స్ విదేశీ పెట్టుబడులు వచ్చాయండి వామన్కి. అంటే కొత్త కొత్త ప్రాజెక్టులు రాబోతున్నాయి వామన్లో. నెక్స్ట్ వామన్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ వారు ఇంటర్ సిటీ బస్సులను ప్రారంభిస్తున్నారు ఇప్పుడు వామన్లో. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటి నీట్ ఎగ్జామ్స్ మస్కట్ గవర్నరేట్లో రెండు లక్షల పదిహేను వేల చదరపు మీటర్ల బూస్ట్ గేట్వే ప్రాజెక్టును లాంచ్ కాబోతుంది ఇప్పుడు మస్కట్ గవర్నరేట్లో. ఈ ప్రాజెక్ట్ కోసం స్థలాన్ని కూడా. నెక్స్ట్ మనం బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే Highness King Prince Salman bin Hamad Khalifa గారు మర్రాసి గ్యాలరీ ఏదైతే ఉందో దీన్ని ఇనాగ్రేట్ చేశారనమాట. సో ఇది ప్రత్యేకంగా తయారు చేయబడింది ఇది. నెక్స్ట్ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరికి అనారోగ్యపు సెలవులు, మెడికల్ లీవ్స్ మరింత పెంచాలని చెప్పి ఎంపీలు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. సో నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే జనరల్ అటార్నీ అధికారులు ఒక న్యూస్ అప్డేట్ చేశారు. అదేంటంటే ఇద్దరు డాక్టర్లు ఒక నర్సుని మెడికల్ డూప్లికేట్ మెడికల్ సర్టిఫికేట్లు డూప్లికేట్ చేసి sick leave sick leave పేపర్లు డూప్లికేట్ చేసేస్తున్నారు. సో వీరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారనమాట. ఇద్దరు డాక్టర్లు ఒక నర్సు అనమాట. So already fake letters, medical fake letters వీళ్ళు ఇష్యూ చేస్తున్నారు. సో వీళ్ళని అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నెక్స్ట్ సూన్ సూన్ త్వరలో ఖత్తర్లో వితౌట్ డ్రైవర్ వితౌట్ డ్రైవర్తో నడిచే బస్సులు రాబోతున్నాయి. ఆల్రెడీ తొమ్మిది స్టేషన్లో ట్రా ట్రయల్స్ కూడా వేస్తున్నారు. ట్రయల్స్ సక్సెస్ అయ్యాయి. త్వరలో ఫుల్లీ ఆటోమేటిక్ అనమాట ఇవి. ఇంకా బస్సులు డ్రైవర్స్ ఎవరు ఉండరు. సో అంత సిస్టమ్ ఆటోమేటిక్గా ఎలక్ట్రికల్ బస్సులు ఇవి ఆటోమేటిక్గా నడుస్తాయి అనమాట. నెక్స్ట్ మంగళవారం రోజున అమీరి దే అమీరి దివాన్లో కువైత్ అమీర్ గారు, ఖతర్ అమీర్ గారు భేటీ అయ్యారు. సో ఇరు ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల కోసం చర్చలు జరిపారు. తర్వాత Amwaj Amwaj company A M A M W A J Amwaj company ఉందా ఖత్తర్లో? ఉంటే ఎలాంటిది? శాలరీ కొంచెం టైంకి ఇస్తున్న కొంచెం తెలియచేయండి. కొంత మిత్రులకి జాబ్స్ వచ్చాయంట. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.